Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల గురించి మనకు పెద్దగా తెలియక వాటిని పెద్దగా పట్టించుకోము. వాటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అయితే మనం బాగా తెలిసిన 3 మొక్కల యొక్క ఆకుల గురించి తెలుసుకుందాం. మనం ప్రతిరోజు ఈ మొక్కలను చూస్తూనే ఉంటాం, ఈ ఆకులను వాడుతూనే ఉంటాం. అయితే వాటిలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోతారు. వాటిల్లో వేప ఆకు ఒకటి. వేప చాలా చేదుగా ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగానే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. వేపను ఆయుర్వేదంలో సర్వరోగ నివారణిగా పరిగణిస్తారు. మన పూర్వీకులు వేపను ఎక్కువగా వాడేవారు. అలాగే వేపాకుల్లో anti inflammatory, anti hyperglycemic, anti ulcer, anti malarial, anti fungal, anti bacterial, anti viral, anti oxidant, anti mutagenic, anti carcinogenic లక్షణాలు, vitamin A, C, carotenoids, linoleic, oleic లాంటి సమ్మేళనాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఖాళీ కడుపుతో 4 లేదా 5 లేత వేప ఆకులను నమిలి మింగితే సరిపోతుంది. లేదంటే ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఈ విధంగా చేయటం వలన పేగు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే పేగు ఇన్ఫెక్షన్స్ ఏమీ లేకుండా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. వేపాకులను తిన్నా, వేపాకుల నీటిని తాగినా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. దాంతో డయాబెటీస్ అనేది నియంత్రణలో ఉంటుంది. అయితే డయాబెటీస్ ఒకసారి వచ్చిందంటే జీవితకాలం మందులను వేసుకోవాల్సిందే. అలా మందులను వాడుతూ ఇటువంటి ఆకులను తీసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండి మనం వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. ఇక మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. వేపాకుల్లో ఉండే ఫైబర్ ప్రేగులు కదలికలను మెరుగుపరిచి కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఖాళీ కడుపుతో వేపాకులను తింటే లివర్ ఆరోగ్యంగా ఉంటుంది. వేపాకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా లివర్ కణాలు దెబ్బతింటాయి. వేపాకులు రక్తాన్ని శుద్ధి చేయటమే కాకుండా రక్తంలోని మలినాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడి లివర్ పనితీరును మెరుగుపరిచి లివర్ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి ఈ ఆకులు దివ్య ఔషధం అని చెప్పవచ్చు. ప్రతిరోజు 4 లేదా 5 ఆకులను నమిలి మింగవచ్చు. లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. వేప కాస్త చేదుగా ఉన్నా కాస్త భరించి తింటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇక ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకును మనం ప్రతిరోజు వంటల్లో వేసుకుంటూనే ఉంటాం. మనలో చాలామంది కరివేపాకును కూరల్లో వేసినప్పుడు తీసి పక్కన పాడేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పే ప్రయోజనాల గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా కరివేపాకును తినటం అలవాటుగా చేసుకుంటారు. ప్రతిరోజు 4 లేదు 5 కరివేపాకు ఆకులను నమిలి మింగితే సరిపోతుంది. లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. కరివేపాకు తినటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, ఎన్నో బ్యూటీ ప్రయోజనాలు ఉన్నాయి. రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగి ఐరన్ లోపం ఉండదు. అలాగే ఎముకల బలానికి సహాయపడే కాల్షియం చాలా సమృద్ధిగా ఉంటుంది. కాల్షియం సమృద్ధిగా ఉండటం వలన కీళ్ళ నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. సాధారణంగా షుగర్ ఉన్నవారిలో ఎముకలు నొప్పిగా ఉంటాయి. ఎముకల నొప్పులు తగ్గించి ఎముకలను బలంగా చేయటంలో కరివేపాకు చాలా బాగా సహాయపడుతుంది. ఇక కరివేపాకులో ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన డిటాక్సిఫైయర్గా పనిచేసి మూత్రపిండాల్లో పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించి వాటి పనితీరు మెరుగుపడేలా చేస్తుంది. ఇక రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ప్రోటీన్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఇమ్యూనిటీ పెరిగి సీజన్ మారినప్పుడు వచ్చే ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. కరివేపాకు తీసుకోవడం వలన చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోదు. చెడు కొలెస్ట్రాల్ తగ్గితే బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. కరివేపాకులో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియను మెరుగ్గా చేస్తుంది. మలబద్ధకం సమస్య దూరం అవుతుంది. అలాగే అజీర్ణం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా హ్యాపీగా ఉండవచ్చు. అలాగే జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ప్రోటీన్ లోపం, ఐరన్ లోపం కారణంగా జుట్టు రాలే సమస్య అనేది వస్తుంది. ఆ సమస్య లేకుండా చేయటానికి కరివేపాకు చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకులో B12, vitamin E సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. కాబట్టి ఉదయం సమయంలో కరివేపాకు తినడం, లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగడం చేస్తే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కూడా కరిగిపోయి బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్, అధిక బరువు ఈ రెండు సమస్యలకు చెక్ పెట్టడానికి కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్, రక్తపోటు నియంత్రణలో ఉండాలన్నా కరివేపాకు తప్పనిసరి. కాబట్టి కరివేపాకును తినటం అలవాటుగా చేసుకోండి. ఇక ఆ తర్వాత తులసి.
దాదాపుగా ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు తులసిని పూజిస్తూ ఉంటాం. రోజు ఉదయం పరగడుపున 4 లేదా 5 ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగినా సరిపోతుంది. దీనిలో ఉన్న గొప్ప గుణాలు మన ఆరోగ్యాన్ని కాపాడటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక మొటిమలు, దద్దుర్లు తగ్గించటానికి కూడా ఈ ఆకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దంత సమస్యలు, చిగుళ్ళ సమస్యలు లేకుండా శ్వాస సులభతరం అయ్యేలా చేస్తుంది. ఇక తులసి ఆకులను నేరుగా తినవచ్చు, లేదంటే నీటిలో వేసి మరిగించి తీసుకోవచ్చు. తులసిలో యుజనాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది ఆర్థరైటిస్ నొప్పి, వాపులను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కొవ్వును కరిగించి బరువును తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. ఇక తులసిలో అలర్జీ లక్షణాలను తగ్గించడానికి ఎన్నో పోషకాలు ఉన్నాయి. దీనిలో ఉండే యుజనాల్ అనే సమ్మేళనం మానసిక పరిస్థితిని మెరుగుపరిచి ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. తులసిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఊపిరితిత్తులను క్లియర్ చేస్తాయి. ఉబ్బసం ఉన్నవారిలో శ్వాసను క్లియర్ చేయడానికి చాలా బాగా సహాయపడుతుంది. తులసిలో ఉండే యుజనాల్ అనే సమ్మేళనం డయాబెటీస్ నియంత్రణలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటానికి తులసి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ దెబ్బతినకుండా శరీరాన్ని కాపాడతాయి. ఫ్రీ రాడికల్స్ కాలక్రమేణా కణాలను దెబ్బతీస్తాయి. అలా దెబ్బతీయకుండా కాపాడటానికి తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ సహాయపడతాయి. తులసిలోని యుజనాల్ అనే సమ్మేళనం కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. రక్తపోటు నియంత్రణలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. సీజన్ మారినప్పుడు దగ్గు, జలుబు, గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలంటే తులసి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తులసిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేసి దగ్గు, జలుబు వంటివి ఏమీ లేకుండా చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు తులసి ఆకులను తినటానికి ప్రయత్నం చేయండి. అయితే కొంతమందికి గ్యాస్ సమస్యలు ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఉన్నవారు తులసి ఆకులను నేరుగా నమలకుండా నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగితే సరిపోతుంది. నోటి దుర్వాసనకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. ప్రతిరోజు 4 లేదా 5 ఆకులను తీసుకుని మంచి ప్రయోజనాన్ని పొందండి. వేపాకులు, కరివేపాకు, తులసి ఆకు ఈ 3 ఆకులు మన దైనందిక జీవితంలో ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.